పూర్వాషాఢ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమిని ఆషాఢ మాసంగా పరిగణిస్తారు. ఆషాఢ మాసం వచ్చింది. ప్రతి మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరుపాటు లేకుండా ఒళ్ళు వంచవలసినటువంటి కాలంగా భావించు ఉంటారు. అలాగే అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడదు అనే సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. ఆహా మహోత్సవాలకు విరామం, గృహ ప్రవేశాలు కానీ ఏదన్నా మంచి కార్యాలు జరుపుకోవడానికి ఈ నెలలో కొంచెం దూరంగా పెడుతూ ఉంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన జంటలు అంటే అత్తాకోడళ్ళు ఒక్కో ఇంట్లో ఉండకూడదు, ఒకే గడపను ఇద్దరు అత్తాకోడళ్ళు దాటకూడదు అనే సాంప్రదాయాలను మన పూర్వీకులలో పూర్వకాలం నుంచి వచ్చినటువంటి ఆచారం. ఇలాంటి ఆచారాలను పాటిస్తూ ఈ ఆషాఢ మాసంలో మనం ఈ యొక్క చిన్న పని చేసుకోండి, ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు హృదయం లేవగానే ఈ చిన్న మూడు పనులు చేసుకుంటే చాలు, ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. కష్టాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. అలాగే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఇంట్లో వాళ్ళందరూ సుఖ సంతోషాలుగా ఉండేలా కలుగుతుంది. సో ఈ వీడియోలో తెలుసుకుందాం ఆషాఢ మాసంలో ఆడవారు ఏం చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు పుష్యమి నక్షత్రానికి సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు ఏర్పడింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తి అయ్యి దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలోనే చతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన దంపతులు కానీ వారికి అత్తాకోడలు ఒకే ఇంటి దగ్గర ఉండకూడదు అనే సాంప్రదాయం మనం పాటిస్తూ ఉంటాం. ఈ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం దాల్చి బిడ్డ పుట్టే సమయం చైత్ర మాసంలో ఉంటుంది. అందుకే అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఆ ఎండాకాలం ఆ సమయంలో బాలింతలు, చిన్న పసిపాపలు ఆ ఎండను తట్టుకునే శక్తి వారికి ఉండదు. అందుకోసమే ఈ పూర్వీకులు మనం ఈ నియమం అనేది పెట్టారు. ఆషాఢ మాసం మనకు ఇలాంటి శుభకార్యాలకు పనికిరాదు అని చెబుతూ ఉన్న ఈ నెలలో ఎన్నో రకాల పండుగలు, పుణ్యదినాలు వస్తూ ఉంటాయి. ఆషాఢ మాసం యొక్క విశిష్టత ఏమిటంటే ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణిమ కూడా వస్తూ ఉంటుంది. దీనినే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు వ్యాసుడు వేదాలను 4 విభాగాలుగా విభజించిన రోజు కూడా ఇదే. ఆషాఢ శుద్ధ విద్య రోజున పూరి జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది.
ఈ ఆషాఢ సప్తమిని భాను సప్తమి అని కూడా అంటారు. తూర్పు నుంచి దక్షిణ దిశకు ప్రయాణిస్తున్నటువంటి సూర్యుడు 3 నెలల తరువాత మధ్యమనికి చేరుకుంటాడు. ఆ రోజు పగలు రాత్రి ప్రతి నిమిషం గడియ గడియలా తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి గాఢ నిద్రలోనికి వెళుతాడు. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి పాలకడలిపై గాఢ నిద్రలోకి వెళుతాడు. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. మన తెలంగాణలో బోనాల పండుగ అనేది చాలా పెద్దగా జరుపుకుంటూ ఉంటారు. మహంకాళి అమ్మవారికి బోనాలను సమర్పిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి గొప్ప ఈ మాసంలోనే ఆ గొప్ప రోజు కూడా వస్తుంది. ఇలా బోనాలు కూడా మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ జరుపుకుంటూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ ఆకుని తినాలి. ఇలా తినడం వలన మీకు ఆ నెల మొత్తం చాలా మంచి అనేది జరుగుతుంది. నెలంతా మీకు మంచి జరుగుతుంది. మీరు చేసే పనుల్లో విజయం పొందుతారు. సకల ఐశ్వర్యాలను పొందుతారు. మరి ఇప్పుడు ఆ ఆకు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆషాఢ మాసంలో తప్పకుండా తినాల్సిన ఆకు మునగాకు. మునగాకు ఒంటికి చాలా మంచిది అని ఆయుర్వేదంలో చెప్పి ఉంటారు. మునగాకుతో చేసే కూరలు కానీ ఏవైనా కానీ ఆహారం రూపంలో తీసుకోవడం వలన మనకి చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క వ్యవస్థలో ఆ మునగాకు తినడం వలన మనకి చాలా మంచి ఎనర్జెటిక్గా ఉంటారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు అయినా కూడా తొలగిపోతాయి. ఆషాఢ మాసంలో మునగాకును తినాలి అని మన శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. అందువలన ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢ మాసంలో మునగాకును ఖచ్చితంగా తింటూ ఉంటారు. అప్పుడే చిగురెక్కిన మునగాకుతో ఎన్ని రకాలుగా కావాల్సి వస్తే అన్ని రకాలుగా చేసుకొని మీరు సేవించండి. అలా చేయడం వలన కూడా మీకు శరీరంలో ఉన్న ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా సుఖశాంతులతో ఉంటారు. అంతేకాదు, ఇలా ఆషాఢ మాసంలో మునగాకును ఒక్కసారైనా సరే కూరగా వండుకొని నెల చూడండి, మీకు నెలంతా ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఆడవారు చేయవలసిన ఈ 3 పనులు ఇవే. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో పొద్దున్నే లేవగానే ఆడవారు ఉదయమే లేచి మంచిగా బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మంచి ఇంటి బయటకు వెళ్ళి కల్లాపు చల్లి మంచి బియ్యం పిండితో ముగ్గులు వేయండి. ఇలా బియ్యం పిండితో ముగ్గును వేయడం చాలా శ్రేష్టమైనది. ఇలా బియ్యం పిండితో ముగ్గు వేయడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్తున్నారంటే, ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయమే లేచి ఆ వాకిట్లో కల్లాపు చల్లి బియ్యం పిండితో ముగ్గులు పెట్టేవారంట. వారు అలా చేయడం వలన వారింట్లో సుఖశాంతులు ఎప్పుడు ఉండేవంట. కానీ ఇప్పుడున్న కాలంలో లేవడానికే సమయం సరిపోని రోజులు ఉన్నాయి. కల్లాపు చల్లే రోజులు అసలే లేవు. ఇలా చాలామంది చేస్తూ బద్ధకంగా అనుకుంటారు. కానీ మీరు ఒకసారి చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో మంచి అనేది జరుగుతుంది. ఇలా ఆషాఢ మాసంలో ఈ బిజీ లైఫ్లో మనకున్న కొంత సమయంలోనైనా సరే లేచి బ్రష్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న గచ్చు కానీ అది క్లీన్ చేసుకొని పిండితో పిండితో ముగ్గును వేయండి. ఇలా ముగ్గు వేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానించినట్టే. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. వర్షాలు స్టార్ట్ అయిన వర్షం పడిన రోజులు మనం ఇంటి బయట కల్లాపు చల్లి ముగ్గులు వేసిన తర్వాత వంట ఇంట్లో ఉన్న మన స్టవ్ అనేది ఉంటుంది. ఆ స్టవ్ పైన మనం ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. వంట రూమును, వంటగదిని ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. ఆ స్టవ్కి పసుపు, కుంకుమ, వీలైతే చాక్పీస్ ముక్కతో కానీ సుధ ముక్కతో కానీ దానిపై ఒక ముగ్గులాగా వేస్తే అది పొయ్యిని ఒక లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. ప్రతిరోజు పొద్దున్నే వంట కానీ, కాఫీ కానీ, పాలు కానీ పొద్దున్నే లేచి పెట్టే ముందు దానికి కొంచెం పసుపు కుంకుమను పెట్టి ఆ తర్వాత మీ పనులను స్టార్ట్ చేసుకోండి. ఇలా ప్రతిరోజు చేయండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మూడో పని ఏమిటంటే చక్కగా స్నానం చేసుకొని మనం పూజని ఆచరించుకున్న తర్వాత ఖచ్చితంగా మర్చిపోకుండా ప్రతిరోజు తులసి మొక్కకి నీళ్లు పోయండి. తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు చేయవలసిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఒక గ్లాసుడు నీరును పోసి భక్తి శ్రద్ధతో అమ్మవారిని తలుచుకుంటే చాలు, మీకు ఎనలేని అదృష్టం అనేది కలిగినట్టే. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానం ఇచ్చినట్టే. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుంది, మీకు ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే తులసి మొక్కను ప్రతి రోజు 1 లేదా 2 ఆకులను ఖచ్చితంగా తినండి. ఇలా తులసి ఆకును తినడం వలన మీకు మీ కడుపులో ఉన్న ఎలాంటి సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. మీకు మీ బాడీలో ఉన్న ఎలాంటి సమస్యలైనా తొలగిపోయి మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకున్న కష్టాలు బాధలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరపడుతుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరి ఇంట్లో నెయ్యి ఉండే ఉంటుంది. అలా నెయ్యితో దీపంని వెలిగించి మనం ధూపం వేస్తూ ఉంటారు. ఆ ధూపంలో కొంచెం నెయ్యిని వేసి ఇల్లంతా ధూపం పట్టండి. అలా చేయడం వలన లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ధూపంతో మీరు లక్ష్మీదేవిని ఆహ్వానించడం మీరు ప్రారంభం చేసినట్టే. ఇక మీ ఆహ్వానాన్ని లక్ష్మీదేవి మన్నించి మిమ్మల్ని కరుణించి మీ ఇంట్లోకి అడుగుపెట్టుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుంది. ప్రతిరోజు ఖచ్చితంగా నెయ్యితో కానీ ధూపం వేసిన తర్వాత మళ్ళీ నెయ్యి వేసి ఇంకోసారి ధూపం వేయండి. ఇలా ప్రతిరోజు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. అలాగే నెయ్యిని ఈ ఆషాఢ మాసంలో ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఒక స్పూన్ నెయ్యి కూడా మీ గడప దాటి పోయింది అంటే మీ ఇంట్లో ఉన్న స్థిరత్వం అనేది పోయినట్టే, లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టే. అందుకే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఒక స్పూన్ కానీ ఒక స్పూన్ చెంచా ఒక స్పూన్ నెయ్యి కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలా అంత శక్తివంతమైన మాసం ఈ ఆషాఢ మాసం. తెలుసుకున్నారు కదా, ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోండి. మీ లైఫ్ మీదవుతుంది. మీ లైఫ్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు అంత మంచి జరుగుతుంది. ప్లీజ్ మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి.